అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అయినటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంటే అందులో జాయిన్ చేసి ఇలాంటి అప్డేట్స్ అదేవిధంగా ఫ్రీ కంటెంట్ అనేటువంటి రెగ్యులర్గా పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ పొందే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే అంగన్వాడీ పోస్టులు త్వరలో భర్తీ చేస్తామని మంత్రి సీతక్క గారు మళ్ళీ ఒకసారి ప్రస్తావించడం అయితే జరిగింది. ఇది నిన్నొచ్చినటువంటి అప్డేట్ అండి. మారుమూల ప్రాంతాల ప్రజలకు సైతం మంచినీరు అందించాలి మంత్రి సీతక్క. కొత్తగూడెంలో బుధవారం అధికారులతో నిర్వహించినటువంటి సమావేశంలో మాట్లాడుతున్నటువంటి మంత్రి సీతక్క గారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలు, పాఠశాలను గుర్తించి అంగన్వాడీ కేంద్రాలను అందులోకి మార్చాలని, త్వరలోనే అంగన్వాడీ కేంద్రాలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను కూడా భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం అయితే జరిగింది. 14,000 పైచిలుకు ఉద్యోగాలకు ఇక్కడ గుర్తింపు ప్రక్రియ అనేటువంటి జరిగింది కాబట్టి అతి త్వరలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు రావడానికి అవకాశం ఉంది. స్థానిక ఎలక్షన్స్ కంటే ముందే రావడానికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి ఊహాగానాలు కూడా వస్తున్నాయి. అది ఎంతవరకు ముందుకెళ్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అతిథి అధ్యాపకుల భర్తీకి దరఖాస్తులు అంటూ కొన్ని డేట్స్ ఉన్నటువంటివి అయితే మళ్ళీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలామంది గురుకుల ఉద్యోగాలకు సంబంధించి మా నియర్ బైలో ఉన్నటువంటి వాటికి సంబంధించిన సమాచారం ఎట్లా తెలుసుకోవాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ ఆ గురుకులంలో మీరు ఈ రకంగా పార్ట్ టైము అధ్యాపకులుగా మీరు చేయాలి అనుకుంటే కనుక నియర్ బై ఉన్నటువంటి వాటిలో కనుక్కోండి. మీ జిల్లాలకు సంబంధించినటువంటి వాటిలో పత్రికా ప్రకటనలు అనేటువంటివి వస్తాయి కాబట్టి వాటిని చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టీజీటీ పీజీటీ వాళ్ళకి కనుక చూసుకుంటే 18,200 వరకు అయితే శాలరీ ఉంటుంది. ఇక్కడ జూనియర్ లెక్చరర్లకు కనుక చూసుకుంటే 23,400 వరకు అయితే మీకు శాలరీ అనేటువంటిది అయితే ఉంటాయి. ఇవి కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలండి. ఇక్కడ సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలానికి సంబంధించి లింగంపల్లి గ్రామంలోని తెలంగాణ గురుకుల పాఠశాల కళాశాలల్లో విద్యా బోధనకు అతిథి అధ్యాపకుల నుంచి అయితే దరఖాస్తులు అయితే కోరుతున్నట్లు ప్రిన్సిపల్ సురభి చైతన్య గారు అయితే తెలపడం జరిగింది. ఇక్కడ వాటికి సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల సంఖ్యను అయితే మనం చూడొచ్చు. ఇంగ్లీష్ మీడియంలో బోధనకు 5 నుంచి ఇంటర్మీడియట్ వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు అనేటువంటి అంశం. మీకు సంబంధించి నియర్ బై ఉన్నటువంటి వాళ్ళు, మీకు ఒకవేళ మీ ఆర్థిక ఇబ్బంది అనేటువంటి ఆర్థిక పరిస్థితులు బాగాలేకుండా ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం చేయాలి అనుకుంటే కనుక టీచింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే మనకు బెటర్గా ఉంటుంది డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో కూడా. ఆ రకంగా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మాత్రం ఏదున్నా వదిలిపెట్టి ఖచ్చితంగా సీరియస్గా మనము దానికే ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ తాత్కాలికమైనటువంటి ఉద్యోగాలండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ తీసేస్తారు, వాళ్ళని కంటిన్యూ చేస్తారా లేదా అనేటువంటిది కూడా మనకు తెలియదు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు నియర్ బై ఉన్నటువంటి గురుకులాల్లోకి వెళ్ళేసి కనుక్కునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గురుకులాల్లో టీచర్ జేఎల్ పోస్టులు తాత్కాలిక భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని సోషల్ వెల్ఫేర్కి సంబంధించి గురుకుల పాఠశాల, జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్లో బోధించేందుకు తాత్కాలిక బోధనా సిబ్బంది కోసం అయితే ఇది. ఇక్కడ 23,400 ఏమో జూనియర్ లెక్చరర్లకు, టీజీటీ పీజీటీ టీచర్లకు 18,200 శాలరీ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ 31న botany, zoology, civics, economics, commerce సబ్జెక్టులకు సంబంధించినటువంటి డెమో ఉంటుంది. ఇక్కడ లైబ్రరీ వంటి ఇక్కడ చూడండి, మిగతా ఒక ప్రకటనలో తెలిపారు. Telugu, Hindi, English special teachers, health సూపర్వైజర్లు, పీఈటీ, పీడీతో పాటు లైబ్రరీన్ వంటి పోస్టులకు ఈ నెల 30న చిలుకూరు బాలలకు సంబంధించి ఇది నేను ఆల్రెడీ మనం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇచ్చినాం. 31కి ఈ కింది సబ్జెక్టుల వారిగా కూడా ఉన్నది, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నిన్న ఈ అప్డేట్ అనేటువంటి కవర్ అయింది మనకు. Next wanted drivers and conductor. ఇక్కడ ఆర్టీసీలో కాంట్రాక్ట్ పద్ధతిలో డ్రైవర్లు, కండక్టర్లకు సంబంధించిన నియామక ప్రక్రియ అనేటువంటిది మొదలు కావడం అయితే జరిగింది. In TGRTC on outsourcing basis. ఇక్కడ వరంగల్, ఖమ్మము, వరంగల్, కరీంనగర్, ఖమ్మం రీజియన్స్లో భాగంగా ఆ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఇక్కడ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అయితే ఇక్కడ దీనికి సంబంధించిన భర్తీ ప్రక్రియ అనేటువంటి జరుగుతున్నది. కండక్టర్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే 10th class అయితే ఉండాలి. అయితే మీరు అప్లై చేయాలి అనుకుంటే ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ పాస్బుక్తో పాటు ఈ ఎస్ఎస్సి మెమో అనేటువంటిది అయితే తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. శాలరీ అనేటువంటిది 18,000 పర్ మంత్ అయితే ఉంటుంది. ఇక డ్రైవర్స్కి సంబంధించి కనుక చూసుకుంటే ఎస్ఎస్సి అనేటువంటిది కంప్లీట్ అయ్యేసి ఇక్కడ మెయిన్గా heavy licence with transport and badge number 18 months badge number ఉండి 18 months experience అనేటువంటిది ఉండాలి. ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్ అనేటువంటిది కూడా ఉండాలి. దాంతోపాటు మీరు అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు Aadhaar card xerox, bank passbook xerox అనేటువంటిది తీసుకెళ్ళాలి. శాలరీ చూసుకుంటే 22,500 రూపాయలు పర్ మంత్ అయితే ఉంటుంది. డైలీ 100 రూపాయలు బత్తా అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి కాంట్రాక్ట్ కావాల్సినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ఇవ్వడం అయితే జరిగింది. చంద్రశేఖర్ ఇక్కడ ఎంఎస్ అక్షయ ఎంటర్ప్రైజెస్ అంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్ అంటూ ఇక్కడ టీజీఆర్టీసీలో భాగంగా నంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు ఒకసారి కాంటాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి ప్యూర్లీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలండి. శాలరీ ఇవన్నీ కూడా మనం చూసినాం కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి. ఇక్కడ వరంగల్, కరీంనగర్, ఖమ్మంకు సంబంధించినటువంటి ఉమ్మడి రీజియన్స్లో భాగంగా ఇక్కడ మనకు జిల్లాల భాగంగా 30/5/2025 అంటే ఈ రోజున కనుక చూసుకుంటే హలో నిరుద్యోగి చలా ధర్నా చౌక్ అంటూ ఈ రోజు కనుక చూసుకుంటే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా విడుదల చేయాల్సినటువంటి 13 నోటిఫికేషన్స్ను జూన్ 2న విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా పోలీసుల నుంచి కూడా పర్మిషన్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు కనుక చూసుకుంటే ఉదయం 10 గంటలకు వేదిక ఇందిరా పార్క్ హైదరాబాద్ వద్దనైతే దీనికి సంబంధించినటువంటి ధర్నా అనేటువంటిది శాంతియుతంగానైతే జరగనున్నది. ఇక్కడ దీనికి సంబంధించి మరి ఇది జరిగిన తర్వాత ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాన్స్ అనేటువంటిది ఉంటుందో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రభుత్వ బడుల్లో ఏటా తగ్గుతున్నటువంటి విద్యార్థులు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. 2021లో 30 లక్షల మంది ఉండగా 2024లో 26 లక్షలకు పడిపోయింది. ఉచిత మధ్యాహ్న భోజనం, ఫ్రీ బుక్స్, యూనిఫామ్స్ ఇస్తున్న తగ్గుతున్న వైనము, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉన్న ప్రభుత్వ బడులకు రాని పిల్లలు, ఫీజులు ఎక్కువ ఉంటున్నప్పటికీ ప్రైవేట్లోనే చేరుతున్నటువంటి విద్యార్థులు, అంటే రకరకాల అంశాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. టీచర్లకు కొరత కానీ, ఎందుకంటే కొంతమంది సోషల్ స్టేటస్గా కూడా చూస్తున్నారు, ఏదో ప్రైవేట్ స్కూల్లో చదివిపిస్తే నా సోషల్ స్టేటస్ అనేటువంటిది ఎక్కువగా ఉన్నది అని చూపించుకోవడానికి కూడా కొంతమంది అట్లా జాయిన్ చేసుకుంటున్నారు. రకరకాల కారణాలు అనేటువంటివి ఉన్నాయి. కానీ మనకు ప్రభుత్వ ఉద్యోగమే కావాలి, ప్రభుత్వ టీచర్ ఉద్యోగం కావాలంటే మన పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేయింది మనం అడగడానికి అట్లా అవకాశం ఉంటుందా అని కూడా మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు, ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో మన పిల్లల్ని కనీసము మీరు ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తున్నారా లేదా అనేటువంటి అంశాన్ని మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటు ప్రభుత్వం కూడా కావాల్సినంతగా టీచర్ల భర్తీ ప్రక్రియ అనేటువంటి చేయాలి. దాంతోపాటు మౌలిక వసతులు అనేటువంటివి కూడా ఏర్పాటు చేస్తే ఇవన్నీ కూడా కలుపుకుంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో బడుల సంఖ్య, మన విద్యార్థుల సంఖ్య అనేటువంటిది పెరగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. టెట్కు సంబంధించి కూడా మనకు షెడ్యూల్ అండ్ ప్రకారంగానే ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతాయి. ఇక నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు ఉంటుందో అనేటువంటి అంశానికి సంబంధించి పక్కన పెట్టేసి ప్రజెంట్ టెట్ ఉన్నది, టెట్ రాయాలి కాబట్టి దాని గురించి మీరు ఆలోచించండి, మంచి స్కోర్ సాధించండి. ఖచ్చితంగా ఈ సాధించినటువంటి స్కోర్ అనేటువంటి మీరు డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ జూన్ 30 వరకు అంటే మీరు చాలామంది అయితే కొంతమంది అయితే అడుగుతున్నారు ఈ మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఎవరు ఏ రకంగా రాయాలంటే మన యాప్లో మీకు చాలా క్వాలిటీగా పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉన్నది. మీరు శ్రీ సాయి ట్యూటోరియల్ అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అందులో క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఉంటుంది. కిందికి వెళ్ళేస్తే దానిపైన క్లిక్ చేస్తే డెమో అనేటువంటిది చూసేసి నచ్చితే జాయిన్ కావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక జూన్ 30 వరకు స్కాలర్షిప్ దరఖాస్తు గడువు పెంపు. రాష్ట్రంలో SC, ST, BC, minority, EBC శారీరకంగా వికలాంగులైనటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ దరఖాస్తు చేసుకునేందుకైతే మరోసారి గడువు పెంచింది. అర్హులైనటువంటి విద్యార్థులు వచ్చే నెల 30 తేదీ వరకు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ డిగ్రీలో 15% నుంచి 20% సిలబస్ అనేటువంటి మార్పు, 150 నుంచి 142కు క్రెడిట్స్ కుదింపు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రాష్ట్రంలో డిగ్రీ కోర్సులో ఈ విద్యా సంవత్సరం 2025-26 నుంచి కొత్త సిలబస్ను అమలు చేయనున్నారు. 15 నుంచి 20% వరకు మాత్రమే కొత్త సిలబస్ను అమలు చేయనున్నారు. ఇప్పటి వరకు ఈ డిగ్రీ కోర్సుల్లో క్రెడిట్ బేస్డ్ సిస్టమ్ అంటే సిబిసిఎస్కి సంబంధించి 150 క్రెడిట్స్తో కొనసాగుతుంటే ఇకపైన 142 క్రెడిట్స్ మాత్రమే ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. జూలైలో లేదా ఆగస్టులో స్థానిక పోరుకు సిద్ధంగా అండి. జూన్ చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్స్. ఉమ్మడి పాలమూరు జిల్లాలో భేటీలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. వచ్చే నెలలో స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ అంటూ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెడీగా అండి. అంటే ముందు సర్పంచ్ ఉంటాయా లేదంటే మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఉంటాయా అనేటువంటిది ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే మనకు తెలుస్తుంది. ఆగస్టు మొదటి వారంలో మున్సిపల్స్కు సంబంధించిన ఎలక్షన్స్, త్వరలోనే రైతు భరోసాకు సంబంధించిన సాయం కూడా అందుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఉత్తమ చిత్రం కల్కి గద్దర్ సినీ అవార్డుల ప్రకటన అనేటువంటిది కొత్త మనకు మొదటిసారిగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి అంశం కొత్తగా ఈసారి పేరు మార్చి ఇక్కడ గద్దర్ సినీ అవార్డుల పేరుతోనైతే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇవి చూసుకోవాలి, చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఉత్తమ చిత్రం ఏది, ఉత్తమ నటుడు ఎవరు, ఆ రకంగా మనం కంప్లీట్గా ఇవన్నీ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.